Welcome to SP news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండల పరిధిలో గల కూనవరం గ్రామంలో సోమవారం జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన battula balarama krishna కుమార్తె తోట ప్రత్యూషాదేవి పార్టీ శ్రేణులతో కలిసి చక్కటి ప్రచారాన్ని కొనసాగించారు. కూనవరం గ్రామంలో ఇంటింటికి వెళ్లి ఆ గ్రామంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకోవడం, ఆ సమస్యలను బలరామకృష్ణ ఎమ్మెల్యేగా నెగ్గిన వెంటనే బాధ్యతగా పరిష్కరిస్తామని, గ్రామంలో త్రాగునీటి ఇబ్బందులు లేకుండా చేయడమే ధ్యేయంగా తీసుకుంటామని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో బత్తుల బలరామకృష్ణని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తోట ప్రత్యూషాదేవి కూనవరం గ్రామస్తులను కోరడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు పల్లి శశికళ. నేను పురుషోత్తపట్నం పంచాయతీ సీతానగరం మండలంలో తెలుగు మహిళను. నేను అందరికీ నమస్కారం. ఇక్కడ మా యొక్క బొడ్డు గారు పిలుపు మేరకు, battula balarama krishna గారు గెలుపు మేరకు ఈ యొక్క సీతానగరం మండలంలో ఉన్నటువంటి కూనవర గ్రామంలో మేము విజిట్ చేస్తున్నామండి. ఏ ఇంటికి వెళ్ళినా, ఈ గ్రామంలో ఏ ఇంటికి వెళ్ళినా ప్రతిదీ కూడా కొరతలే చూపిస్తున్నారు. ప్రతిదీ కూడా నిత్యావసర సరుకుల నుంచి, వాటర్ దగ్గర నుంచి, మెట్టల దగ్గర నుంచి, గుట్టల దగ్గర నుంచి, చెరువుల దగ్గర నుంచి అన్ని కొరతలే. నేను ఒకటే చెప్తున్నానండి రాజాగారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడేది ఏంటంటే అండి, రాజాగారు ఇది మీరు వింటారని తెలిసి నేను మాట్లాడుతున్నాను. వాటర్కి కూడానండి అసలు ఏ ఇంటికి వెళ్ళినా మంచినీళ్ళు వాటర్ ఉందండి. అసలు ఏ క్యాస్ట్లో, అన్ని క్యాస్ట్ల గురించి మాట్లాడుతున్నాను నేను. ఏ పేటకి వెళ్ళినా, ఎస్సీ పేటకి వెళ్ళినా, బీసీ పేటకి వెళ్ళినా, ఓసీ పేటకి వెళ్ళినా మంచినీళ్ళు లేకుండా చేశారండి. అసలు మంచినీళ్ళు అసలు ఎంత ముఖ్యమైనవి అండి. అసలు మనిషి ప్రాణాన్ని నిలబెట్టాయి. ఒకరోజు భోజనం లేకపోయినా పర్వాలేదు కానీ నీళ్ళు లేకుండా అసలు ఎవరైనా ఉండగలరండి? అసలు ఇక్కడ నీటి కొరత ఏడుస్తూ చెప్తున్నారండి మహిళలు. అసలు ఒకసారి అసలు మీరు ఇక్కడ విజిట్ చేశారండి, వీళ్ళ సమస్యలు తెలుసుకున్నారా? వీళ్ళు ఏడుపులు చూస్తున్నారండి. రాజా గారు మీరు గమనించండి, 5 సంవత్సరాల పరిపాలనలో వీళ్ళ బ్రతుకుల్లో నీళ్లు లేకుండా చేశారు సార్ మీరు. నేను అందుకే చెప్తూ ఉన్నానండి. అంతే కదండి, ఇక్కడికి వచ్చిన ప్రతిదీ కూడా ఏ వర్గంలో చూసినా గానీ ఇక్కడ మేము వాడుకుండేటువంటి చెరువుల మట్టిలో, చెరువు మట్టి మా గృహాలకు కానీ మా పనులకు కానీ రావాల్సినటువంటి, మా పొలాలకు కానీ రావాల్సినటువంటి మట్టి ఇక్కడ మా ఊర్లో మాకు చెందకుండా బయటికి ఎక్కడికో ఆ మట్టిని పారద్రోరారని చెప్తున్నారు. ఎంత తప్పండి. అలాగే ఇక్కడ కొండలండి, ఇక్కడ కూనవరంలో మెట్ట ఏదో శుద్ధమెట్ట ఏదో అంటారు దాని పేరు, అది కాటవారానికి అండి అండ్ కూనవరానికి మధ్యలో ఉందండి.
అది వర్షం పడితే గోదావరి వస్తే మాకు అదే ఆధారం. అది కూడా లేకుండా.
అసలు దాని ద్వారా ఎంత అభివృద్ధి అండి, పశువులు కానివ్వండి ఏదైనా. అసలు కొండ అంటేనే మీకు తెలియంది ఏమీ లేదు అసలు. దాని ద్వారా వచ్చే గాలి కానివ్వండి, ఆ వేడిని తట్టుకోవడం కానీ, ఏ సీజన్ లో అయినా కూడా ఆ కొండలు అనేవి మనుషులకి ఎంతో సహకారంగా ఉండే కొండల్ని కూడా మీరు అసలు అడ్రస్ లేకుండా తొలగించేసి అవి కూడా ఆ స్థలాల్లా చేసి సైట్లలా చేసి వీళ్ళకి ఇళ్ళకి ఇస్తానని ఇళ్ల పట్టాలు కూడా ఇల్లు అనే పేరు మాత్రమే, వీళ్ళ బ్రతుకుల్లో పట్టాలు అనేవి ఏమీ లేవు. మీరు గమనించండి అసలని. అలాగే చెరువులు కానివ్వండి, మెట్టలు కానివ్వండి, ఊర్లో వాటర్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లైటింగ్స్ కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, ఏదైనా అభివృద్ధి ఉందండి అసలు? పేర్లు మాత్రం ఎన్నైనా పెట్టుకున్నారు. ఆ రోజు గెలిచిన మీరు నన్ను గెలిపించండి, నేను మీ ఇంట్లో పెద్ద కొడుకుగా ఉంటానని మీరు ఎన్నో మాటలు చెప్పారు. కానీ పనులు మాత్రం ఇక్కడ ఏమీ లేవండి అసలని. తప్పండి అది. అందుకే మేము వచ్చామండి. ఆ యొక్క మా యొక్క పథకాలు చంద్రబాబు నాయుడు గారు మాకు పెట్టినటువంటి పథకాలను బట్టి మేము తీసుకొచ్చాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కూనవరం గ్రామంలో నేను వివరిస్తూ ఉన్నాను. మీ అందరికీ నమస్కారము. ఫస్ట్ battula balarama krishna గారు ఈ సీతానగర మండలంలో రాజనగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలో ఆయన మనకి ఎమ్మెల్యే అవ్వంగానే ఈ ఊరికి కూనవరం గ్రామానికి మంచినీళ్ళు ఇస్తానని ప్రామిస్ చేస్తున్నారు వాళ్ళ అమ్మాయి గారు, అల్లుడు గారు. గమనించండి, మంచినీళ్ళు వస్తాయి అమ్మాయి ఇక్కడ. గమనించండి, ఇక్కడ మనకేదో వస్తది అప్పటికప్పుడు ఇచ్చే ఆ పైసల్ని చూడొద్దండి. మనకి మన ఊరు అభివృద్ధి చెందాలి, అది మైండ్ లో పెట్టుకోండి. ఎవరు మంచి నాయకుడో ఎవరు మంచి నాయకుడు కాదో మీరు ఆలోచన చేసుకొని మీరు గెలిపించుకోవాలి. మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే బీజేపీ కలిసి ఉమ్మడి అభ్యర్థిగా battula balarama krishna గారిని ఎన్నుకోవడం జరిగిందండి. ఆయన్ని మీరు గెలిపించాలి, ఊహించలేనటువంటి మెజార్టీతో ఆయన్ని మీరు గెలిపించాలి. అలాగే ఒక తెలుగు మహిళగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఏంటంటే మా యొక్క ఇన్ఛార్జి కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా మమ్మల్ని పంపిస్తూ మీరు వాళ్ళతో కలిసి మీరు యాక్టివ్ గా తిరగాలి, ప్రతి ఒక్క పంచాయతీ కూడా మెజార్టీతో battula balarama krishna గారిని గెలిపించాలని మాకు చెప్పారు. మేము తప్పకుండా మంచి మెజార్టీతో battula balarama krishna గారిని గెలిపించి ఈ యొక్క కూనవారి గ్రామానికి కాకుండా ఏ గ్రామాల్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఈ battula balarama krishna గారి ద్వారా మేము తీర్చిదిద్దుదామని. అలాగే శ్మశాన వాటికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ శ్మశాన వాటిక అన్ని కూడా అన్ని పనులు కూడా బత్తుల బలరామని దగ్గరుండి మీకు దగ్గరుండి మీ పెద్ద కొడుగ్గా ఉండి, మీకు అన్నగా ఉండి, మీ బిడ్డగా ఉండి మిమ్మల్ని మంచి మార్గంలో నడిపిస్తూ మీ ప్రతి అవసరత ఆయన తీరుస్తారు. అందుకని ఈ యొక్క మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న battula balarama krishna గారిని ఉన్నత మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటూ మాటలు ముగిస్తూ ఉన్నాను.
ఓకే, జై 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 జై.
అందరికీ నమస్కారం అండి. నేను బత్తుల ప్రత్యూషాదేవి, జనసేన పార్టీ రాజనగర్ నియోజకవర్గం. ఈరోజు మేము కూనవరం గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన battula balarama krishna గారి కొరకు ప్రతి గడపకి వెళ్ళి ఓటు అభ్యర్థించడం జరుగుతుంది. అలాగే వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ సమస్యలు వాళ్ళు ప్రథమంగా చెప్పినవి, చుట్టూ నీరుంది కానీ మాకు తాగడానికి మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు కూడా బురద వస్తుంది, తాగడానికి మంచినీళ్ళు లేవని చెప్తున్నారు. అలాగే డ్రైనేజీలు ఎక్కడా కూడా ఒక మంచి పూర్తిగా డ్రైనేజ్ అనేది లేదు. ఎక్కడికక్కడ ఎలక్షన్ కూడా వస్తుంది, రేపు అనగా వస్తుంది అనగా మొత్తం డ్రైనేజీల కోసం అన్ని తవ్వేసి నడవడానికి కూడా వీలుగా లేకుండా డ్రైనేజీలు చేస్తారు. అలాగే శ్మశాన వాటిక పూర్తిగా లేదు, మాకు మంచిగా లేదు, అన్ని సౌకర్యాలతో లేదు అని అయితే చెప్తున్నారు. ఇంకొకటి వీధి లైట్లు కూడా సరిగ్గా లేవని ప్రతి ఒక్కరు అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా మా తెలుగుదేశం, జనసేన, బీజేపీలు వచ్చిన తర్వాత బీజేపీ మూడు కలిసి ప్రభుత్వం చేసినా ఖచ్చితంగా చేసి పెడతామని అయితే మేము హామీ ఇచ్చడం జరిగింది. ఇళ్ల స్థలాలు కూడా ఈ ఊర్లో పూర్తి స్థాయిగా ఇవ్వలేదని, పింఛన్స్ కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి పింఛన్ ఇచ్చుకున్నారు కానీ నిజంగా అర్హత ఉన్న వాళ్ళకి అయితే ఎవరికి ఇవ్వలేదు. అన్నీ బాగుండి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి పింఛన్ ఇచ్చారు. వాళ్ళకి కావాలి అనుకున్న వాళ్ళకి నిజంగా కాలు ఇరిగిపోయి పని చేసుకోవడానికి కూడా వీళ్ళు లాంటి వాళ్ళకి ఎవరికి అయితే పింఛన్ ఇవ్వలేదు. చాలా మంది ఈ రోజు నేను చేసిన దాంట్లో నాకు చాలా మంది అది చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇవన్నీ కూడా మా తెలుగుదేశం ఇళ్ళ స్థలాలు కూడా మంచిగా ఇవ్వకుండా ఎక్కడో దూరంగా ఇచ్చి ఊరికి దూరంగా ఇవ్వడం వల్ల ఉపయోగం ఏముందండి? ఊరికి దగ్గరగా అన్నిటికి దగ్గరగా ఉండటే వాళ్ళకి కావాలి. కానీ ఇవన్నీ కూడా మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపి ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఖచ్చితంగా ఇవన్నీ కూడా సాల్వ్ చేస్తామని ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చాము. నిజంగా చేస్తారు కూడా battula balarama krishna గారు. జై జనసేన, జై హింద్.